హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను వినిపించబోయే కథ Chethakanidi. కథా రచయిత్రి శ్రీ రాధా సింధూర్ గారు. నేను సునీత. Welcome to Telugu Kathalokam. ఆదివారం ఉదయం ఆరున్నర గంటలు దాటుతూ ఉండగా శ్రావణికి మెలకువ వచ్చింది. ఇంకొంచెం సేపు పడుకుందామనుకుంది, కానీ ఎంత ప్రయత్నించినా నిద్ర రాలేదు. ఇంకా మెల్లగా లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. హాల్లో సోఫాలో కూర్చుని కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటున్న అత్తమామలు ఒకసారి ఆమె వైపు చూసి చిన్నగా నవ్వి మళ్ళీ మాటల్లో పడ్డారు. ఆరున్నర కాదు, తొమ్మిదిన్నర దాటాక లేచినా వాళ్ళ రియాక్షన్ అదే ఉంటుందని తెలుసును శ్రావణికి. వంటింట్లోకి వచ్చి చూస్తే అమర్ పెసరట్లేస్తూ కనిపించాడు. హాట్ ప్యాక్లో పెసరట్టు వేయటానికి ఇటు తిరిగిన అతను శ్రావణిని చూస్తూనే చిరునవ్వుతో గుడ్ మార్నింగ్, కాఫీనా అన్నాడు. అవునన్నట్లు తల ఊపింది శ్రావణి. ఒక్క నిమిషం అని పెనం స్టవ్ మీద నుంచి దింపి చట్నీ గిన్నె హాట్ ప్యాక్ తీసుకుని ఇప్పుడు కాఫీ కలుపుకో అని డైనింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. శ్రావణి అభావంగా ఉండిపోయింది. తరువాత కాఫీ కలుపుకుని కప్పు తీసుకుని బాల్కనీలోకి వచ్చి నిలబడింది. ఇంట్లో నుంచి శబ్దాలు విన్న ఆమె అమర్ లంచ్ కోసం కూరగాయలు తడుగుతున్నాడనమాట అనుకుంది. అత్తారింట్లో తనకి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. వంట పని ఇంటి పని తనే చేయాలని లేదు. ఉద్యోగం చెయ్యి లేదా చెయ్యొద్దు అనేవారు కూడా లేరు. ఇలా ఉండు అలా ఉండకు అని ఆజ్ఞాపించేవారు లేరు. తనకి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంది. అయినా ఎందుకు ఈ అసంతృప్తి? తను కోరుకున్నది ఇలాంటి జీవితమే కదా. అసలు తన ఆలోచనలో తప్పుందా? ఎంతో ఆలోచించాకనే కదా ఈ నిర్ణయం తీసుకుంది తను అనుకుంటూ నిట్టూర్చింది శ్రావణి. శ్రావణిది ఉమ్మడి కుటుంబం. ఆస్తిపరులు కాకపోయినప్పటికీ మంచి పేరుకు మాత్రం లోటు లేదు. ముఖ్యంగా శ్రావణి తల్లి శారద గారి గురించి బంధువులందరూ మంచిగా చెప్పారు. ఈ సంబంధం వచ్చినప్పుడు అమర్ తల్లిదండ్రులు నరసింహం, సుశీల కుటుంబం ఎలాంటిది, అమ్మాయికి అబ్బాయికి ఇష్టమైన అని మాత్రమే ఆలోచించారు. శ్రావణి పెళ్లికి ముందే అమర్తో, నేను ఎంతో ఇష్టంతో ఈ ఉద్యోగంలో చేరాను. నా జీవితం నాకు నచ్చినట్లు గడపాలనుకుంటున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాన్ని గౌరవిస్తాను. అలాగే మీరు కూడా నన్ను తక్కువగా చూడరనే అనుకుంటున్నాను అంది. అమర్కి శ్రావణి అలా చెప్పటం నచ్చింది. అతని ఇంట్లో కూడా ఎదుటివారి మీద పెత్తనం చేయటం ఎవ్వరికీ ఇష్టం లేదు. పెళ్లి చక్కగా జరిగింది. శ్రావణి అత్తారింటికి వచ్చింది. నెల రోజులకే అత్తమామలకి కోడలి ప్రవర్తన కాస్త ఇబ్బందిగా మారింది.
అలా అని శ్రావణి వాళ్ళనేం అనేది కాదు. కానీ ఏదో దూరం. తనకి కూర నచ్చకపోతే మళ్ళీ ఇంకో రకం చేసుకునేది. పోనీ నాకు ఫలానాది ఇష్టం అని చెప్తే అలాగే చేద్దామనుకుంటే అలా కూడా చెప్పేది కాదు. మొహమాట పడుతుందేమో అనుకున్న అమరు, శ్రావణి రోజు మనిద్దరం కలిసి వంట చేద్దామా, నీతో గడిపినట్టు ఉంటుందంటే సరేనంది శ్రావణి. కానీ అన్ని విషయాల్లోనూ ఇంతే. ఏదైనా చెప్పబోతే నాకు అలవాటు లేదనో ఇష్టం లేదనో ముక్తసరిగా చెప్పేది. కొత్త కదా అని వాళ్లే కలుద్దామనుకున్నా కుదిరేది కాదు. కనీసం ఆమె ఇబ్బంది ఏంటో తెలుసుకుందామనుకున్నా శ్రావణి అవకాశం ఇచ్చేది కాదు. ఒకరోజు ఇంటికి బంధువులు వచ్చారు. శ్రావణి పనుందంటూ గదిలో నుంచి బయటికే రాలేదు. వాళ్ళ మర్యాదలన్నీ సుశీలే చూసుకుంది. కోడల్ని చూడాలనే వచ్చాం కానీ అవ్వనే లేదంటూ వెళ్ళిపోయారు వాళ్ళు. ఆ మాటలకు అమర్ బాధపడ్డాడు. అసలు శ్రావణి ఎందుకు ఇలా చేస్తుందనుకుని గదిలోకి వెళ్ళి ఆమెని నేరుగా అడిగేశాడు. ఎందుకు రావటం, మర్యాదలు జరిపించుకుని మళ్ళీ నాకు వాళ్ళు వంకలు పెట్టడానికా అంది శ్రావణి. ఆ మాటకి అమర్ చిరాగ్గా, అసలు వాళ్లతో ఒక్క మాటైనా మాట్లాడకుండా వంకలు పెడతారని ఎలా అంటావు? ఇప్పుడు మాత్రం నీ గురించి ఏం అనుకోరంటావా? వచ్చి పలకరిస్తే నీ తప్పు ఉండేది కాదుగా, ఇప్పుడు నువ్వే వాళ్ళకి అవకాశం ఇచ్చావు అన్నాడు. నాకు ఇష్టం లేదంటే అర్థం చేసుకోరే. ఇంకేం అర్థం చేసుకోవాలి? అర్థం చేసుకోవటం అనేది రెండు వైపులా ఉండాలి. మీ అమ్మగారు చూడు అందరినీ కలుపుకుని ఎలా ఉంటున్నారో, నువ్వు అసలు ఈ ఇంట్లో మనిషిలా ఉంటున్నావా అన్నాడు కోపంగా. ఆ మాటతో శ్రావణి ఆవేశంగా, ఓహో అర్థమైంది, నేను మీకు సేవలు చేయటం లేదనేగా, మీకు కావాల్సింది మీరు మీ వాళ్ళు చెప్పినట్టు నడిచే ఒక రోబో అంతే అని గెస్ట్ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. అంత అర్థం లేకుండా మాట్లాడుతున్న భార్యకి ఎలా నచ్చ చెప్పాలో తెలియలేదు అమర్కి. పడుకుందన్న మాటే కానీ మర్నాడు ఏం గొడవ అవుతుందో అని భయంగానే ఉంది శ్రావణికి. తను కావాలని అలా అనలేదు. అమర్ అలా అనుకునే మనిషి కాదని తెలుసు. కానీ అతన్ని గెలవనివ్వకూడదన్న ఆవేశంలో అలా అనేసింది. మర్నాడు ఎవ్వరూ ఏమీ అనలేదు కానీ అప్పటి నుంచి తను ఏం చేసినా ఎలా ఉన్నా పట్టించుకోవటం లేదు. అలా అని దెప్పటం, మాట్లాడకుండా ముభావంగా ఉండటం కూడా లేదు. ఏదో పరాయి వ్యక్తికి గౌరవం ఇచ్చినట్లుంది. అడిగితే చెప్తారు, లేదా చెప్పరు. అప్పటి నుంచే శ్రావణికి ఈ బాధ. నిన్నేమైనా తిడుతున్నారా, కొడుతున్నారా, వాళ్ళు నోరు మూసుకునుంటే నీకేం బాధ అంటారు ఎవరికైనా చెప్పినా అనుకుంది శ్రావణి. పెళ్ళైన మూడు నెలల తర్వాత ఇంటికి వచ్చిన తల్లిని చూడగానే చిన్నపిల్లలా అయిపోయింది శ్రావణి. ఏంటమ్మా ఈ సర్ప్రైజ్ అంటూ తల్లిని చుట్టుకుపోయింది. ఈ ఊర్లో పెళ్ళుంటే వచ్చానురా, నీ మీద బెంగతో ఒకసారి చూసిపోదామని వచ్చానంది శారద.
ఆవిడ వచ్చిన రెండు రోజుల్లోనే ఆ ఇంట్లో అత్తమామలు శ్రావణి అంటి ముట్టనట్లుగా ఉంటున్నారని అర్థమైంది ఆమెకు. పైగా అమర్ కూడా శ్రావణికి చనువుగా ఏం చెప్పలేకపోతున్నాడు. మర్నాటి సాయంత్రం తెలిసిన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే అమరు అతని తల్లిదండ్రులు వెళ్ళారు. అమర్ తల్లి సుశీల శ్రావణి తల్లిని పిలిచింది కానీ నీరసంగా ఉందని రాలేనంది. తనను పిలిచిన సుశీల కోడల్ని పిలవకపోవటం చిత్రంగా అనిపించింది శారదకు. వాళ్ళు వెళ్ళాక ఆవిడ శ్రావణితో, నువ్వు కూడా వెళ్ళాల్సింది, మీ ఆయన బాధపడతారంది. అంత లేదులే, అలా ఏం అనుకోరంది శ్రావణి. ఏమ్మా అలా అంటావు, మనసులో ఏదైనా బాధ ఉంటే నాకు చెప్పు తల్లి అంది శారద. ఆ మాటతో శ్రావణి జరిగిందంతా చెప్పింది. అంతా విన్న శారద, నువ్వెంతో తెలివైన దానివి అనుకున్నాను. నీకు నచ్చినట్లు ఉండటం అంటే ఒంటిపిల్లి రాకాసిలాగా ఉండటమా? ఈ పాడు ఆలోచన నీకు ఎలా వచ్చిందే అంది కాస్త కోపంగా. నిన్ను చూసే వచ్చింది అంది శ్రావణి గట్టిగా. ఆ మాటకి శారద ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. అవును, చిన్నతనం నుంచి నిన్ను చూస్తూనే పెరిగాను. ఒక్కరోజైనా నీకు నచ్చినట్లున్నావా? తిండి బట్ట మాట అలా ఉంచు, చివరికి పిల్లల విషయంలో కూడా నీకు నీ అభిప్రాయానికి విలువ లేదు. పిన్ని కాస్త మొండితనంగా ఉంది కనుక తను హ్యాపీగా ఉంది. అత్త కూడా గట్టిగా నిలబడి అత్తారింట్లో తన మాట నెగ్గించుకునేది. కానీ నువ్వేం చేశావు? అర్ధరాత్రిళ్ళు ఒంటింట్లో కూర్చుని ఏడ్చావు. అలాంటి బ్రతుకు నాకు వద్దనుకునే నా ఇష్టాలు నావే అని ముందే అమర్కి చెప్పానంది. తనను చూసే కూతురు ఇలాంటి ఆలోచనలు చేస్తోందని ఆవిడికి ఊహకు కూడా అందలేదు. నిజమే, నేను చేతగాని దానిలాగే ఉన్నాను, అది కరెక్ట్ అని చెప్పను. అలా అని నువ్వు చేసేది మాత్రం ఖచ్చితంగా తప్పే అంది. శ్రావణి కోపంగా చూసింది. కోపం కాదు, ఆలోచించు. నీ ఇష్టాల్ని అభిప్రాయాల్ని ఇంకొకరు గౌరవించాలని నువ్వు అనుకున్నట్లే అవతలి వాళ్ళు అనుకుంటారు. నా పరిస్థితులు వేరు, నీ పరిస్థితులు వేరు. పిడుగుకి బియ్యానికి ఒకే మంత్రం కాదు. నేను మాట్లాడకుండా తప్పు చేస్తే నువ్వు వాళ్ళను మాట్లాడనివ్వకుండా చేసి తప్పు చేస్తున్నావు. దారిలో అడ్డంకులుంటాయన్న భయంతో అసలు అడుగే వేయకుండా ఆగిపోతున్నావు. దీనివల్ల నీకే కాదు, నీ భర్తకు అత్తమామలకు ఎవ్వరికీ సంతోషం ఉండదు. మీ బంధంలో బలం ఉండదు. ఒకసారి వాళ్ళు నీ అత్తమామలని, ఇది నీ అత్తిల్లని కాకుండా ఇది నా ఇల్లు, వాళ్ళు నా భర్తకి జన్మనిచ్చిన వారు, నాకు తల్లిదండ్రులతో సమానం, వాళ్ళని నేనే చూసుకోవాలి, పరస్పర ప్రేమాభిమానాలతో మా ఇల్లు నవ్వుల నావులా ముందుకు సాగాలి, ఇందుకు ప్రధాన బాధ్యత నాదే అనుకుని ఆలోచించి చూడు అంది. శ్రావణి మౌనంగా గదిలోకి వెళ్ళిపోయింది. కూతురు ఆలోచించుకోవటానికి, తప్పు తెలుసుకోవటానికి కొంత సమయం అవసరం అనుకున్న శారద కూడా కదిలించలేదు.
ఆ రోజు సాయంత్రం అత్తమామలు అమరు ఫంక్షన్ నుంచి వచ్చాక శ్రావణి సంకోచంగా, అత్తయ్య గారు కొంచెం కాఫీ ఇవ్వనా అంది. ఆ మాటకు సుశీల ముఖం చాటంతయింది. ఇవ్వు తల్లి అంది నవ్వుతూ. శ్రావణి కాఫీ కలుపుతూ, నేను మాట్లాడితే ఎంత సంతోషించారావిడ, కోడలు మాట్లాడింది అనే ఆనందమే తప్ప నిన్నటిదాకా నేను మాట్లాడలేదన్న కోపమే లేదు. వాళ్లతో కలుపుగోలుగా ఉంటే తనకీ అసంతృప్తి తగ్గింది. అమ్మ అన్నది నిజమే, నేనే తప్పుగా అనుకున్నానని ఆలోచిస్తూ ఉంది. కాఫీ నేను సర్వ్ చేయనా అంటూ వచ్చిన అమరు కాఫీ పక్కన ప్లేట్లో బిస్కెట్లు చూసి ఎవరికివి అన్నాడు. మనకే అని కాఫీ ట్రే తీసుకుని హాల్లోకి నడిచింది శ్రావణి. పెళ్ళయ్యాక మొదటిసారి శ్రావణి మన అనటంతో అమరు మనసు నిండిపోయింది. అత్తయ్య గారికి ఫోన్ చేసి సాయం అడిగి మంచి పని చేశాను అనుకున్న తను కూడా బిస్కెట్ ప్లేట్లతో నడిచాడు అమరు.